ఏముందంటే రాజధాని ప్రాంతం ఇప్పుడు ఏదైతే తీసుకున్నారో అది పచ్చటి పొలాలు. సో ఆ పొలాల్లో ఏమంటారు, 3 పంటలు వేసే పొలాలు అవి నాశనం అయిపోతున్నాయి అని ఒక వాదన ఉంది. మరి దానికి ఇప్పుడు జీరోలో ఉన్న సిటీకి జనాలు ఎక్కడి నుంచి వస్తారు, ఎందుకు వస్తారు?
బేసికల్ ఇప్పుడు మనం ఏంటంటే సిటీ డ్రివెన్ ఎకానమీస్ లో ఉన్నామండి. లాస్ట్ ఆ ముందు లైవ్ లో ఎప్పుడు చెప్పాను, అర్బన్ సిటీ డ్రివెన్ ఎకానమీస్ లో ఉన్నాం. అంటే ఒక సిటీలోనే మొత్తం జాబ్స్ అన్ని క్రియేట్ అయ్యే ఎకానమీస్ లో ఉన్నాం. అలా కాకుండా డీసెంట్రలైజ్డ్ ఎకానమీకి అసలు లేదు, ప్రపంచం అలా లేదు. ప్రపంచం అంతా ఒకేలా బిహేవ్ చేస్తుంది. ఈ రోజున ఒక పెద్ద సిటీ తయారు చేసుకోవడం, ఆ సిటీ మీద మొత్తం అందరూ పడిపోవటం, ఆ సిటీలోనే అన్ని రావటం, ఆ సిటీలోనే అంతా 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 అలా అయిపోతుంది. సో ప్రపంచం అంతా అలాగే జరుగుతుంది, ఇక్కడే కాదు.
సార్.
న్యూయార్క్ లో మీరు న్యూయార్క్ తీసుకు
దానికి జరగడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే సార్, అక్కడ ఎంటిటీస్ క్రియేట్ చేస్తున్నారు అలాగా. ఇన్ the sense ఏంటిదంటే
అదే
ఓకే ఓకే, అది డీపర్ కదా, అది మాట్లాడుతుంటే పాయింట్ అయితే అది.
ఎంటిటీస్ క్రియేట్ చేస్తున్నారంటే దానికి కారణాలు మనం బతకలేం. ఎందుకు సిటీ బేస్డ్ ఎకానమీస్ మాత్రమే ఫామ్ అయ్యాయి అంటే దానికి కారణాలు చెప్పలేం, ఎందుకంటే అది పెద్ద ఎకనామిక్ థియరీ అయిపోతుంది.
అవునమ్మా. హ్మ్.
అలా కాకుండా ఇంకేదైనా ఉంటే ఇది గొప్ప స్పెషల్ గా చెప్పుకోవడం తప్ప అలా కాకుండా ఎక్కడా లేదు అసలు నిజానికి.
ఆ!
సో కాబట్టి మొత్తం ప్రపంచం అంతా నగరాల బేస్డ్ మీదే.
లేదు లేదు. దానికే లేదు.
సో కాబట్టి అదే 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 ఫార్ములాలో మనకి ఒక నగరం ఉంటే బెస్ట్ అని అనుకున్నారు అది.
అవును.
సో హైదరాబాద్ పోయింది కాబట్టి అందులోని కొంత ఈగోయిస్టిక్ గా, అంటే హైదరాబాద్ లాంటి నగరం ఒకటి పట్టుకుంటే లాంటిది ఎలాగో కట్టలేరులేండి, హైదరాబాద్ అంతా కట్టడం అనేది అది ఇంపాసిబుల్, అది జరిగే పని కాదు. కానీ మనం ముందు లైన్ లో అనుకున్నట్టు ఇప్పటికీ ఒక హైదరాబాద్ మనం తయారు చేయలేం.
సార్ నాయుడు గారు, హైదరాబాద్ సైజ్ ఉండకపోవచ్చు, సైజ్ అంత ఉండకపోవచ్చు, కానీ ఎకనామీ మనం ఎప్పుడు ఎందుకు ఎకనామీ హైదరాబాద్ లో ఎంత అయితే మనకి ఇన్కమ్ వస్తుంది, ఇక్కడ అంత ఇంచుమించు అంత జనరేట్ చేసే కెపాసిటీ ఉన్నది.
చెప్పండి.
సైజ్ ఉండకపోవచ్చు అంత సైజు
అవునండి, మరి అదే టైంలో సైమల్టేనియస్ గా హైదరాబాద్ కూడా పరిగెడతారు కదా, సో మరి వాళ్ళు డెవలప్ చేసుకుంటారు.
పరిగెత్తారు, అదే చెప్తున్నారు. ఎకనామీ మెయిన్ మనం ఎప్పుడు ఎకనామీ కదా, సైజ్ పెద్ద మ్యాటర్ కాదు.
సో
అది 50 కిలోమీటర్లు ఉన్న 100 కిలోమీటర్లు
అంటే అలాంటిది మనం సాధించాలంటే ఒక మిరకల్ జరగాలండి. ఏంటంటే రాబోయే నెక్స్ట్ రెవల్యూషన్ ని మనం గ్రాబ్ చేసేయాలి హైదరాబాద్ కంటే ముందు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ రెవల్యూషన్ జరుగుతుంది కదా, సో హైదరాబాద్ గ్రాబ్ చేసే ముందు మనం గ్రాబ్ చేసేయాలి. అలా చేస్తే అప్పుడు మనం నిజానికి హైదరాబాద్
అంటే అందులో జాబ్స్ ఎక్కువ ఉండవు కదా సార్. ఏలో ఇప్పుడు ఏలో డేటా సెంటర్స్ లో పెద్ద జాబ్స్ ఉండవు కదా అని తక్కువ మంది ఉంటారు కదా, ఇన్కమ్ రావచ్చు కానీ ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంటుంది కదా.
ఏంటండి అలా ఏం లేదు, అది వేరే టాపిక్. అలా ఏం కాదు, అలా ఏం కాదండి, అలా కాదండి, అలా కాదు, అలా కాదు, ఎంప్లాయ్మెంట్ వేరు, ఎకానమీ వేరు.
సార్ ఇప్పుడు ఆ ఏ తయారు చేయడానికి కూడా ఉంటుంది కదా సార్. ఇక్కడ ఏ తయారు చేయొచ్చు కదా సార్.
అదే అదే అది వేరే టాపిక్ అండి, పెద్ద డిస్కషన్ అయిపోద్ది, చెప్పంటే చెప్తాను, నేను ఆ ఫీల్డ్ లోనే ఉన్నాను కాబట్టి. కానీ సో కాబట్టి ఏ ఎకానమీ అనేది ఎకానమీ వేరు, జాబ్స్ వేరు. ఇద్దరు చేసినా మనిషి కోటి రూపాయలు సంపాదిస్తే ఎకానమీ పెద్దది, 10 మంది చేసిన మనిషి 10,000 రూపాయలు సంపాదిస్తే ఎకానమీ తక్కువ. సో మీకు ఇప్పుడు అర్థం ఉంటుంది కదా. సో ఇప్పుడు future AI economy, AI is gold. Okay, so కాబట్టి ఏఐ ఎకానమీ చాలా పెద్దది, డేటా బేస్డ్ I mean అదంతా పెద్దది. ఓకే, అది ఒక పక్కన పెడతాం. అయితే ఇప్పుడు ఏంటంటే I mean విజయవాడకి వెళ్ళొచ్చు, లేదా గుంటూరుకి వెళ్ళొచ్చు, లేదా వైజాగ్కి వెళ్ళొచ్చు. ఇవి ఆప్షన్స్ ఉన్నవి. ఇందులో ఆయన ఏమనుకున్నాడంటే విజయవాడ మీకు ఇప్పుడే చూస్తే ఎలా ఉంటుంది, ఇరుకిరుగ్గా ఉంటుంది. వైజాగ్ ఏంటంటే ఒక చివరికి అయిపోయినట్టు ఉంటుంది. అంటే ఆయన రీజన్ చెప్తున్నాను, మెయిన్ మనసులో ఉంది. నెక్స్ట్ మనం స్ట్రైట్ గా చెప్పేద్దాంలే, మన కమ్మ వాళ్ళందరూ కృష్ణా డిస్ట్రిక్ట్ లో ఉన్నారు కాబట్టి మోస్ట్లీ రాజధాని అక్కడ పెట్టుకుంటే బాగుంటది. నేను ప్రో టీడీపీ అయినా సరే మనం నిజంగా నేను నిజం మాట్లాడుకుంటాం, మనకెందుకు
సార్ అది రాంగ్ సార్, సార్ అది రాంగ్ ఇన్ఫర్మేషన్. అంతమంది లేరు.
పోల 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 అనుకుంటే ఒక బయట నుంచి చూసాను అలాంటి వాడికి అలా అనిపించింది అనుకుందాం.
పేరుకే అలా అంటారు కానీ అంతమంది లేరు.
పోన్ పేరుకి. సరే అయితే ఓకే, అయితే అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి. సరే అయితే కృష్ణా గుంటూరు అనేది వాటర్ బాగా ఉంది already. Vijayawada actually complete centre అండి. Vijayawada it's a very big railway junction. Next Vijayawada Guntur is I mean ఆ ట్విన్ సిటీస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో జరిగే ట్రేడ్ లో ఆల్మోస్ట్ 60% ట్రేడ్ జరుగుతుంది అక్కడే. ఓన్లీ మిర్చి ఒకటే కాదు, ధాన్యాలు కానీ ఇది కానీ అది పెద్ద అసలు చాలా పెద్ద ట్రేడ్ సెంటర్ అది. సో అందుకనే అవి బాగా డెవలప్ అయ్యాయి.
రోడ్ కూడా బిగ్గెస్ట్ ఉంటుంది, అంటే అన్ని ప్రాంతాలకు రోడ్డు ఉంది విజయవాడ.
ఎగ్జాక్ట్లీ ఆ రోడ్ వేసుకుని NH లో చూసుకున్నా సెంటర్ లో మళ్ళీ విజయవాడ ఉంటది. సో ఇంచుమించు 2 NH లో 3 NH లో పాస్ అవుతున్నాయి, 2 NH లో పాస్ అవుతున్నాయి అనుకుంటాను. ప్లస్ మేజర్ సిటీస్ కి అంటే హైదరాబాద్ కానీ చెన్నై కానీ వెరీ ఈజీ కనెక్టివిటీలో ఉంటది. సో ఏ రకంగా చూసినా విజయవాడ గుంటూరు దగ్గరలో చూసి ఎత్తుకోవడం ఈజీగా ఉంది. సో అందుకని ఆయన ఏమనుకున్నారంటే పాత సిటీని కెలికే బదులు, పాత టౌన్ ని కెలికే బదులు కొత్త గ్రీన్ ఫీల్డ్ సిటీని బిల్డ్ చేసుకుంటే సరిపోద్ది అనుకున్నాడు. సో అనుకుని ఎక్కడైతే పంట భూముల్లోకి వెళ్ళిపోయాడు, మరి మామూలుగా జనావాసంలో అయితే దొరకదుగా. సో పంట భూముల్లోకి వెళ్ళిపోయి కొంచెం బలయానో బలవంతంగానో అలా చేసి మొత్తం గ్రీన్ ఫీల్డ్ సిటీ తయారు చేసుకుంటే మనం అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపిస్తే గవర్నమెంట్ కూడా అక్కడ సెజులు అలౌ చేస్తే అప్పుడు మనకి ఏంటంటే ఇన్వెస్టర్లు వస్తారు. ఇన్వెస్టర్లు వచ్చినప్పుడు I mean అంత మనకి గ్రీన్ ఫీల్డ్ సిటీ కదా, నచ్చినట్టు మనం మంచి ప్లానింగ్ ఇస్తే నచ్చినట్టు కట్టుకుంటారు, పెద్ద పెద్ద ఆకాశ ఆర్మీలు కట్టుకుంటారు. కట్టుకొని అక్కడ
కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్నది కదా సార్.
సార్
అది ఖర్చు మనం గవర్నమెంట్ నుంచి 1 రూపీ కూడా మనం కట్టక్కర్లేదు సార్.
అంటే అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కదా, అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కదా, అన్ని గవర్నమెంట్ అన్ని కట్టదు కదా.
నాయుడు గారు, పబ్లిక్ ప్రైవేట్ షాప్ గవర్నమెంట్ నుంచి మనం
క్వశ్చన్ ఏంటంటే సార్, అన్ని కట్టలు ఓకే ఒప్పుకుంటాను. అయితే నేను ఏమంటానంటే ఇప్పుడు మనకి ఒక జగన్ గారు ప్యాలెస్ కట్టారు కదా, రిషికొండ ప్యాలెస్, అది ఎక్స్పెన్సివ్ తో కూడుకున్నది.
కట్టారు. ఓకే,
మనకి ఇలాంటి అప్పుల పరిస్థితుల్లో మనకి ఇలాంటిది అవసరమా అన్నప్పుడు, ఇలాంటి అప్పుల పరిస్థితుల్లో కొత్త రాజధానిని జీరో నుంచి కట్టడం అవసరం ఖర్చే కదా
సార్ ఇప్పుడు దాన్ని సార్ రిస్కాంట్ దేనికి
మీరు రెండు
సార్ మనం మన జోకులో సార్ ఒకసారి
ఉపయోగపడుతుంది సార్? ఒక నిమిషం, రిస్కాంట్ దేనికి ఉపయోగపడుతుంది?
సార్. చాలా గట్టిగా మాట్లాడుతున్నారు, కొంచెం దూరం పెట్టండి.
రిస్కాంట్ సారీ, రిస్కాంట్ దేనికి ఉపయోగపడుతుంది సార్?
మీరు ఎవరిదో మైక్
నాకు అర్థం కాలేదు. రిషికొండ ప్యాలెస్
నేను అనేది
మరి క్వశ్చన్స్ అడగొద్దులేండి, పాయింట్ చెప్పేసేయండి ఇంకా. అంటే మళ్ళీ మీరు ఆయన క్వశ్చన్, ఆయన మీడియేటర్ లా మళ్ళీ మీరు ఆయన క్వశ్చన్ అడగొద్దు డిబేటర్.
ఓకే, నో ప్రాబ్లం. అయితే నేను అడిగే క్వశ్చన్ అది కాదు సార్, నేను అడిగే క్వశ్చన్ అది కాదు.
అంటే
నేను ఈ పార్టీతో మాట్లాడుతున్నాను అనుకోకండి. నేను ఏమంటున్నానంటే అది ఒక ఫెసిలిటీ కింద అవుతుంది. సో ఇలాంటి ఫెసిలిటీస్ మీరు గ్రీన్ ఫీల్డ్ సిటీని ఒకటి కట్టాలంటే ఇలాంటి ఫెసిలిటీస్ చాలా పెట్టాలి. ఒక పర్యాటకం అభివృద్ధి చెందాలంటే ఇలాంటి బిల్డింగ్స్ చాలా కట్టాలి, అవునా కదా? సో ఇక్కడ గొడవ చేసినప్పుడు అక్కడ కట్టాల్సి వస్తుంది కదా, మరి దానికి ఏమంటారు అంటున్నా.
కట్టాలి. అది మన గవర్నమెంట్ నుంచి మనం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ సిటీతో వచ్చే డబ్బులతోనే సిటీ కట్టచ్చు. అదే చెప్తున్నారు ఫస్ట్ నుంచి.
రెండు ఫస్ట్ రాంగ్ కంపారిజన్ అండి. ఒక హౌస్ కట్టడం అంటే ఒక బిల్డింగ్ కట్టడం, సిటీ కట్టడం రెండు టూ డిఫరెంట్ థింగ్స్. బిల్డింగ్ కట్టితే ఏమవుతుంది, బిల్డింగ్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ నుంచి ఆదాయం జనరేట్ అవుతుంది. సిటీ అలా కాదు కదా. ఎప్పుడైతే మీరు అక్కడ సిటీ అని చెప్పగానే జనాలు వచ్చి చేరుతారు. ఇప్పుడు ఇందాక ఇంకొకరు చెప్తాను, కట్ చేశాను నేను. ఆ జనాల దగ్గర నుంచి మళ్ళీ ట్యాక్స్లు వస్తాయి, ఆ ట్యాక్స్ నుంచి మళ్ళీ అది అలా అలా రీగ్రో అవుతుంది. సిటీ అనేది లివింగ్ ఎంటిటీ అండి, ఇల్లు లివింగ్ ఎంటిటీ కాదు. ఇల్లు ఒక అసెట్ మాత్రమే, సిటీ అలా కాదు, ఒక లివింగ్ ఎంటిటీ.
ఓకే, ఉన్న సిటీకి జనాలు ఎక్కడి నుంచి వస్తారు, ఎందుకు వస్తారు?
అసెంబ్లీ కట్టారు, ఇవన్నీ కట్టారు కదా.
నాయుడు గారు ఆల్రెడీ 5,000 to 10,000 government people ఉన్నారు కదా, ఎంప్లాయీస్.
sir.
అదే అంటున్నాను. మరి అదే చెప్పాను కదా, అదే నేను అదే అంటున్నానండి. అదే సెక్రటేరియట్ అసెంబ్లీ పెట్టి మంత్రులు
ఆల్రెడీ ఇప్పుడు ఉన్న బిల్డింగ్స్ కంప్లీట్ అయిపోతే వాళ్ళందరూ విజయవాడ గుంటూరులో ఉన్న వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అవుతారు కదా, ఫ్రీ కదా వాళ్ళకి.
అంతే కదా.
ఇక్కడ మొత్తం ఇళ్ళన్నీ ఫ్రీగానే ఇస్తుంది గవర్నమెంట్, వాళ్ళు షిఫ్ట్ అవుతారు.
ఫ్రీగా ఇస్తే మీకు దగ్గర జనాలు దొరుకుతారు.
ఎస్ఆర్ఎఫ్ ఆహా, ఇల్లు ఫ్రీగా ఇస్తారు.
ఫ్రీగా అంటే అప్పుడు మీకు హెచ్ఆర్ఏ ఇవ్వరు. సో ఇల్లు ఫ్రీగా ఇస్తే హెచ్ఆర్ఏ ఇవ్వరు. సో కాబట్టి ఫ్రీ అంటే ఫ్రీ అని కాదు.
ఎవరు ఇల్లు వాళ్ళకి గవర్నమెంటే కట్టారు అంటారు.
ఫ్రీగా ఇవ్వడం అంటే సొంతం కాదు, ఉండడానికి.
రెంట్ తీసుకోదు. ఉండడానికి.
ఇప్పుడు విట్ ఉంది సార్, ఒక 5,000 to 10,000 people ఉన్నారు.
ఇప్పుడు colonies కామనే కదండి, రైల్వే కాలనీస్, పోలీస్ కాలనీస్ అవి ఫ్రీగానే ఇస్తారు కదా ఇల్లు.
ఎస్ఆర్ఎం ఉంది, 5 to 6, 5 to 5.
కట్టడానికి ప్లేస్ లేదు కాబట్టి అక్కడికి వెళ్ళారు అంతేనా?
అంతే
ఇది ఒక క్రియేట్ చేద్దాం సార్, ఒక ఎకో సిస్టమ్ లా క్రియేట్ చేద్దాం అని చెప్పి ఒక న్యూ గ్రీన్ ఫీల్డ్
అంతే
క్రియేట్ చేద్దామని కాదు,
సిటీ లాగా.
సార్
ఎక్కడైనా క్రియేట్ చేద్దామని కాదనట్లేదు సార్, కానీ ఎస్టాబ్లిష్ సిటీలో కట్టుకుంటే ఏమవుతుంది అని ఇప్పుడు ప్రెసెంట్ రన్
సార్ మీరు నవీన్
సార్
చేయడం కోసం.
గారు ఒకసారి ఆగండి, ఆగండి. నాయుడు గారు, మీరు ఏంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ ఫస్ట్ నుంచి కడతాం ఎందుకు, మనీ వేస్ట్, మనీ ఎక్కడి నుంచి జనరేట్ చేయాలి అంతే కదా మీరు అనేది. ఆల్రెడీ ఉన్నది యూజ్ చేసుకోవచ్చు అంతే కదా మీరు చెప్పేది. నేను ఏమంటున్నానంటే ఇందులో 32,000 29,000 రైతుల నుంచి 32,000 ఎకరాలు కలెక్ట్ చేశారు. నెక్స్ట్ ఏమో 20 ఏమో గవర్నమెంట్ ఉంది, 20,000 ఎకరాలు వాళ్ళకి ఇచ్చేస్తాం మనం కొంత 25% మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోద్ది రైతులకి. నెక్స్ట్ అక్కడ ఉన్న ల్యాండ్ ఉంటుంది కదా సార్, అది అమ్మితే జనరేట్ అవుతుంది కదా అమౌంట్, ఆ అమౌంట్ కడతామని చెప్తున్నారు వాళ్ళు ఫస్ట్ నుంచి. అక్కడ వాళ్ళకి మొత్తం 20
ఓకే, సో అంటే ఇంకొక వాదన ఏముందంటే, సరే సార్ ఓకే, ఇంకొక వాదనలో ఉన్న సిటీకి జనాలు ఎక్కడి నుంచి వస్తారు, ఎందుకు వస్తారు?
సార్ ఆల్రెడీ
అంతే కదా మరి. అందుకని ఇనిషియల్ డబ్బులతో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు, చేశారు కదా, బిల్డింగ్స్ కట్టారు కదా, సెక్రటేరియట్ కట్టారు.
అది దానికి కూడా నేను చెప్తాను.
రైతుకు లేని బాధ వీళ్ళకి ఎందుకు సార్? థింగ్ is
ఏంటండి?
ఒకసారి
రైతులు.
అలా కాదు, అలా కాదండి, రైతుకు లేని బాధ అంటే.
సార్ నేను చెప్తున్నాను, ఒకసారి అక్కడ నేను అలా చెప్పేస్తాను ఒకసారి. యాక్చువల్గా కలెక్ట్ చేసిన 32,000 ఎకరాల్లో నాకు తెలిసినంత వరకు ఓన్లీ 10 నుంచి 15,000 ఎకరాలు మాత్రమే 3 పంటలు పండాయి. ఏవైతే రివర్ కి దగ్గరగా ఉన్నాయి, మంగళగిరి చుట్టుపక్కల ఉన్నాయి, 3 పంటలు పండాయి, అవి మంచి పొలాలు. ఇప్పుడు మరి ఇటు పక్కకు వచ్చింది అనుకో మూలకి, అవన్నీ ఒక పొలం పండే పొలాలు. అందులో మీకు ఈ పొలాల్లో కాదు, అవి సగం పొలాలు, సగం పొలాలు మాత్రమే అరౌండ్ 10,000 to 15,000 acres మాత్రమే 3 పంటలు, 2 పంటలు, 3 పంటలు పండే పొలాలు. యాక్చువల్గా ఈ రేట్ ఎక్కువ. ఏదైతే 3 పంటలు పండుతున్నాయో క్యాపిటల్ వచ్చేటప్పటికే అవి 3 కోట్లు 4 కోట్లు పలుకుతున్నాయి ఎకరం. ఏదైతే ఇంతకుముందు 10 లక్షల పలికే పొలాలు ఉన్నాయి, అందులో మళ్ళీ ఇటు పక్క వెళ్ళే కొద్దీ ఆ 10 లక్షలు 20 లక్షల పలికే వాళ్ళకి బెనిఫిట్. ఆ 10 లక్షలు 20 వాళ్ళకి వాళ్ళు ఏంటంటే ముందరే వచ్చి రెడీగా ఇచ్చేసారు. ఏదైతే ఈ 2 కోట్లు 3 కోట్లు పలుకుతుందో వాళ్ళు ఫస్ట్ ఇవ్వలే, కానీ తర్వాత కొంచెం భయపెట్టి అలా పెట్టి తీసుకున్నారు. వాళ్ళకి ఎక్స్ట్రా ఇచ్చారు. వీళ్ళకేమో 250 గజాలే కమర్షియల్, కానీ వాళ్ళకి 450 గజాలు కమర్షియల్, 1000 గజాలేమో రెసిడెన్షియల్.
సో అంటే అది డ్రై ల్యాండ్ కాబట్టి ఇక్కడ శ్రీధర్ గారు కామెంట్ చేశారు, డ్రై ల్యాండ్ 50% అదే డ్రై ల్యాండ్ ఉంది అందుకోసం చూస్ చేసుకున్నారు అంటారు.
సగం సగం డ్రై ల్యాండ్ ఉంది, దాంతో పాటు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది.
రాయలసీమలో ఇంకా ఇంతకంటే పనికిరాని నేలలు ఉన్నాయి సార్. అంటే వర్షం పడ్డా కూడా పంటలు పండని పరిస్థితిలో
ఉన్నాయి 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 రైటే. కానీ వాటర్ అక్కడ
త్రాగునీరు అంటారు. పోలవరం పూర్తి చేస్తారు కదా మీరు,
ఏదైనా మనకి సార్
పోలవరం పూర్తయితే రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అవుతుంది కదా సార్.
పోలవరం.